పెడనలో అట్లాగే పెనమలూరులో అలాగే చల్లపల్లిలో 3 చోట్ల ఈ యొక్క దొంగతనాలు అనేటువంటివి జరిగినాయి. చల్లపల్లిలో నారాయణ నగర్లో జరిగినటువంటి ఒక దొంగతనంలో బయటకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తాళం ఒక చోట పెట్టి వెళ్తూ ఉంటారు. ఇంటి నుంచి ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు బయట ఒక గ్రైండర్ ఉంటే ఆ గ్రైండర్ లోపల పెట్టి వెళ్తూ ఉంటారు. ఆరు ముద్దాయిలు షేక్ రహమతున్నీసా, ఆమె యొక్క భర్త షేక్ నజీబుల్లా మోపిదేవి టెంపుల్కి వెళ్ళి వచ్చి తర్వాత రోజు చూసుకున్నప్పుడు ఇవి పోయినటువంటి విషయం తెలుసుకున్న తర్వాత వాళ్ళు కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. మేము థరోగా ఇంట్రాగేట్ చేయటం జరిగింది. ఈ నారాయణ నగర్లో 157 గ్రాములు పోయింది. పెడనలో సో ఆ ఇంటి పక్కనే స్నేహంగా ఉంటూ ఆప్యాయంగా పలకరిస్తూ పెద్దమ్మ అట్లాగా అంటూ సో వీళ్ళింట్లో చొరవగా తిరుగుతూ సో వాళ్ళ ఇంట్లో కూడా ఎక్కడ తాళం పెడతారు, ఎక్కడ గోల్డ్ పెడతారు అనేది గమనించి ఆ యొక్క బంగారం అంటే 204 గ్రాముల బంగారాన్ని తీసేయటం జరిగింది. పెనమలూరులో బంధువులందరూ కలిపి ఒక ఇబ్రహీంపట్నంలో ఒక కళ్యాణ మండపంకి మ్యారేజ్ వెళ్ళి వచ్చిన తర్వాత పెనమలూరులో వాళ్ళ ఇంట్లో ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళ సిస్టర్ ఇంట్లో అందరూ నిద్రపోతున్నప్పుడు ఎవరైతే ఇప్పుడు అక్యూజ్డ్ చెప్పారో ఆమె కూడా వాళ్ళ మదర్తో పాటు ఆ యొక్క రూమ్లో పండుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళు అలా లగేజ్ అంతా సర్దుకొని మచిలీపట్నం చల్లపల్లి వెళ్ళిన తర్వాత వాళ్ళు చూసుకుంటే వాళ్ళ బ్యాగ్లో బంగారం లేకపోవటం, వాళ్ళు హైదరాబాదు వాళ్ళు యాక్చువల్గా వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఈ అఫెన్స్ కూడా అడ్మిట్ అయినారు. 98% గోల్డ్ని రికవరీ చేయటం జరిగింది. చల్లపల్లి కేసులో 157 గ్రాములు, పెడనలో 204 గ్రాములు పోగొట్టుకోగా 203 గ్రాములు మనం దీంట్లో రికవర్ చేసాం. పెనమలూరులో 254 గ్రాములకు గాను 243 గ్రాములు రికవర్ చేశారు. మోటార్ సైకిల్ ఒకటి వీళ్ళు ఉపయోగించింది రికవర్ చేశారు. అదే కొన్ని వెండి వస్తువులు అంటే 92.8 గ్రామ్స్ విలువైనటువంటి సిల్వర్ను కూడా రికవర్ చేయటం జరిగింది. చల్లపల్లి ఇన్స్పెక్టర్ గారు ఈశ్వర్ గారు, అట్లాగే ఎస్ఐ చల్లపల్లి పిఎస్వి సుబ్రహ్మణ్యం, అలాగే మోపిదేవి ఎస్ఐ వైవివి సత్యనారాయణ, ప్రత్యేకించి చల్లపల్లి కానిస్టేబుల్ శివాజీ, మరొక కానిస్టేబుల్ మనోహర్ చాలా చక్కగా పనిచేశారు. ఇంత మార్కెట్ వాల్యూ చూసినట్లయితే సుమారుగా ఇది 58-59 లక్షల వరకు ఉంది. 603 గ్రాముల గోల్డ్ ప్లస్ సిల్వర్ తీసుకున్నట్లయితే అంత ఉంది. ఆల్మోస్ట్ 98% రికవర్ అవటంలో వాళ్ళు కూడా they are also very happy. ఈ రివార్డ్ రూల్స్ అనేటువంటిది ఇవ్వటమే కాకుండా జిఎస్టీ కూడా మేము ఇవ్వటం జరుగుతుంది.